హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో healthy and tasty sweet corn chaat ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా మంచి రెసిపీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ కార్న్ చాట్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ కొన్ని స్వీట్ కార్న్స్ని ఇలా ఒలిచి తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక స్వీట్ కార్న్ని తీసి ఇలా ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఒలుచుకున్న స్వీట్ కార్న్స్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరొక గిన్నెని తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదా, వాటినైతే ఈ వాటర్లోకి వేసేయండి. ఇలా వాటర్లోకి వేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకొని ఈ స్వీట్ కార్న్స్ని చక్కగా ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కార్న్స్ని ఉడికించేటప్పుడు మీరు కావాలంటే కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ని ఏం వేయట్లేదు, ఇలాగే ఉడికిస్తున్నాను. చూడండి, మనకు స్వీట్ కార్న్స్ అనేవి చక్కగా ఉడికిపోయాయో లేదో ఒకసారి చూసేద్దాము. చూడండి, స్వీట్ కార్న్స్ అనేవి చక్కగా ఉడికిపోయాయి కదా. స్వీట్ కార్న్స్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను మీకు స్వీట్ కార్న్స్ చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా ఉడికించుకున్న స్వీట్ కార్న్స్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఒక బౌల్ని తీసేసుకొని మనం ఉడికించుకున్న స్వీట్ కార్న్స్ని ఈ బౌల్లోకి అయితే వేసేసుకోండి. వాటర్ అనేది లేకుండా చూసుకోండి. చూడండి, ఇలా స్వీట్ కార్న్స్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇందులోకే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. ఈ నిమ్మరసాన్ని పిండడం వలన మనకు స్వీట్ కార్న్ మసాలా చాట్ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
నిమ్మరసాన్ని పిండడం మాత్రము అసలు స్కిప్ చేయకండి. ఈ స్వీట్ కార్న్ చాట్ టేస్ట్ అనేది ఈ నిమ్మరసంతోనే వస్తుంది. చూడండి, నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. దాదాపుగా 2 నిమిషాల పాటు కలుపుకోండి. అప్పుడే మనకు మసాలా అయిన సాల్ట్, కారం అనేది స్వీట్ కార్న్స్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. నేను కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ స్వీట్ కార్న్స్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక అంతే అండి, simple and tasty sweet corn chaat అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన స్వీట్ కార్న్ చాట్ని ఒక ప్లేట్లో పెట్టేసి పిల్లలకి ఇచ్చారంటే పిల్లలు ప్లేట్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు బయట చాట్స్ కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా బయట కొనే కంటే ఒకసారి ఇంట్లో ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. అంతే అండి, ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసి తినేయడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది. వాళ్ళు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వాళ్ళ హెల్త్కి కూడా మంచిది, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.